ఏడవ గర్భం వచ్చేసరికి దేవతలు భయపడ్డారు. అప్పుడే విష్ణుమూర్తి ఆదేశంతో దేవకి గర్భంలోని ఆ శిశువుని యోగమాయ అనే దివ్యశక్తి గోకులంలోని రోహిణి గర్భంలోకి మార్చింది. ఆ బిడ్డే బలరాముడు. దేవకి గర్భం ఖాళీ అయిపోయింది. అందుకే కంసుడు ఇది గర్భస్రావం అయిపోయింది అనుకుని వెళ్ళాడు. కానీ కాలం గడిచింది. దేవకి ఎనిమిదవ గర్భం దాల్చింది. అది సాధారణ గర్భం కాదు. విష్ణువు తానే దేవకి గర్భంలో అవతరించాడు. జన్మ సమయం దగ్గర పడుతుండగా ఆకాశమంతా దివ్యకాంతితో మెరిసిపోయింది. మధ్యరాత్రి సమయం. బయట వర్షం గాలులతో గర్జిస్తుంది. జైలు లోపల మాత్రం ఒక దివ్య కాంతి ప్రకాశిస్తుంది. ఆ రాత్రి శ్రీకృష్ణుడు జన్మించాడు. అతని శరీరం నీలమణిలా మెరిసింది. కళ్ళలో అపారమైన ప్రేమ, పెదవులపై చిరునవ్వు. దేవకి వసుదేవులు ఆశ్చర్యంతో అతన్ని చూశారు. పుట్టగానే కృష్ణుడు మాట్లాడుతూ, అమ్మా నాన్న, నేను మీకు జన్మించాను. ఇప్పుడు మీరు నన్ను గోకులానికి తీసుకెళ్ళండి. అక్కడ నందుడు, యశోద ఉంటారు. వాళ్ళ ఇంట యశోద పుట్టిన అమ్మాయిని తీసుకువచ్చి కంసుని దగ్గర పెట్టండి. వసుదేవుడు జైలు తలుపులు చూస్తే అవి వాతంటత అవే తెరుచుకున్నాయి. వానగాలుల మధ్య యమునా నది ఉప్పొంగుతుంది. కానీ వసుదేవుడు చిన్న కృష్ణుని తలపై ఎత్తుకొని నదిలో అడుగుపెట్టాడు. అప్పుడు నది కూడా రెండు వైపులా విడిపోయి వారికి దారిని ఇచ్చింది. అంత దివ్యమైన శక్తి కృష్ణుడిలో ఉంది. అలా గోకులానికి చేరి యశోద దగ్గర పుట్టిన పాపను తీసుకుని కృష్ణుణ్ణి అక్కడ వదిలి వచ్చాడు. ఉదయం అయ్యేసరికి కంసుడు దేవకి వద్దకు వచ్చాడు. పాపని చూసి నవ్వుతూ, ఈ పాపేనా నా శత్రువు అని చెప్పి ఆ బిడ్డను విసిరిపోయాడు. కానీ ఆ పాప ఒక్కసారి దేవతగా మారి ఆకాశంలో కనిపించింది. ఆమె అన్నది, కంస, నిన్ను చంపబోయేది మధురాలో కాదు, గోకులంలో ఇప్పటికే జన్మించింది అని చెప్పి ఆకాశంలో కలిసిపోయింది. కంసుడు భయంతో వణికిపోయాడు. ఇక కృష్ణుడిని చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ కృష్ణుడు ప్రతిసారి వాటిని జయించాడు. తర్వాత కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని తీసి కంసునిపై విసిరాడు. అంతే, కంసుడు తలతెగి చనిపోయాడు. ఈ విధంగా కంసుని కృష్ణుడు చంపేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.